కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం, 1వ వచనం కానించి చదువుకున్నామండి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమునకు
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున
అత్యున్నతమైన అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
ఆయన చొక్కయు అంచులు దేవాలయమును నిండుకొనెను.
ఆయన చొక్కా అంచులు దేవాలయము నిండుకొనెను.
ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొనుచు, రెండుతో ఎగురుచుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటతో తన కాళ్ళను కప్పుకొనుచు, రెంటతో ఎగురుచూ ఉండెను.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గానము ప్రతిగానము చేయుచుండిరి.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందామండి. కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా, న్యాయాధిపతి, ఘనమైన మీ నామాన్ని బట్టి ప్రభు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములంతా కూడా నానా మీ ఉచితమైన కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి, మా అందరికీ ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, సజీవుల సంఖ్యలో నిలబెట్టిన దేవాని స్తోత్రాలు. ఈ పునరుత్థాన దినమున ప్రభా నాయన రక్షణ ప్రార్థన మందిరంలో చేరిన ప్రభా నిన్ను స్తుతించే గొప్ప ధన్యతను మాకు కలుగు చేసినందుకు నీకు మరీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటలతో మిమ్మల్ని స్తుతించి, మీ నామాన్ని కీర్తించి ఘనపరిచి ఉన్నాం ప్రభా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తుతి ఆరాధనలో మీరున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆరాధన కార్యక్రమం అంతటినీ కూడా మీరు జయకరంగా జరిగించారు, అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో నా ప్రభా నాయన పరలోకములో ఉన్న సెరాపులు నా తండ్రి ఏ రీతిగా నిన్ను స్తుతించి ఘనపరిచారు ప్రభా నాయన. ఈ దినాన నువ్వు నాతో మాతో మాట్లాడండి ప్రభా నీ స్తోత్రాలు నాయన. నిలబడ్డ నన్ను నువ్వు మరుగు చేసుకోండి, నా నోట మీ మాటలు ఉంచండి ప్రభా నీ స్తోత్రాలు. వినగలిగిన చెవులు, గ్రహించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవుణ్ణి మేము ఏ రీతిగా ఆరాధించాలో, ఏ రీతిగా స్తుతించాలో, ఎలా మేము నిన్ను ఘనపరచాలో ప్రభా మాకు ఈ దినాన నేర్పించండి, మాతో మాట్లాడండి ప్రభా నాయన. విన్న వాక్యాన్ని ప్రభా మా హృదయాల్లో నీరు కట్టేది ఫలించేటట్లుగా కృప దయచేయండి. విని విడిచిపెట్టే ఆ చెవిని, ఆ హృదయం కొట్టివేసిన ప్రభా విని వాటిని అనుసరించే కృపను మాకు దయచేయమని క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
గుర్తు చేసుకుందామండి మనకి వాక్యము. దేవుడు దేవాలయము, దేవాలయంలో దేవుడు ఏ రీతిగా ఉంటున్నాడు, దైవ సన్నిధి ఏ రీతిగా ఉంటుంది, అందులో దూతలు ఎలాగ ఆరాధిస్తున్నారు, మనం ఎలాగ ఆరాధిస్తున్నాం, ఇవి మాత్రమే ఈ అధ్యాయంలో మనకి కొన్ని వచనాల్లో మనకు రాయబడింది. చదువుకుందామండి. ఆయన దేవాలయంలో అంటే ఆయన చొక్కా అంచులు అంట ఎలా ఉన్నాయంటమ్మా? దేవాలయం అంతా నింపబడి ఉన్నాయంట. ఆల్టర్ కాడ నుంచి మొదలు పెట్టుకొని దేవాలయం అంతా ఆయన చొక్కా అంచులు నింపబడి ఉన్నాయి. దాంట్లోకి మనం అడుగు పెడుతున్నాం. అర్థమవుతుందా? ఆయన వేసుకున్న చొక్కా మీద మన అడుగు పెట్టి లోపలికి మనం ప్రవేశిస్తున్నాం. అందుకనే దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన బహు జాగ్రత్తగా కాసుకోమనని భక్తుడు సెలవిచ్చాడు అనమాట. దేవుడు వేసుకున్న సొక్కా అంచులు దేవాలయం మొత్తం నిండిపోయి ఉన్నాయి కాబట్టి దాని మీద అడుగుపెట్టి ఆయన స్తుతించడానికి మనం వస్తున్నాం కాబట్టి భయభక్తితో దేవుని సన్నిధిలో మనం రావాలి, ఆరాధించాలి. ఆలోచనలు ఎటో పంపించుకోవద్దండి. అర్థమవుతుందా? మీ తలంపులు బహు జాగ్రత్తగా కాసుకోవాలి. మన ఆలోచనలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. దైవ సన్నిధి అంటే భయం ఉండాలి, భక్తి రెండు కలిసి ఉండాలి. భయభక్తులు లేని ప్రార్థన, భయభక్తులు లేని ఆరాధన ఆయనకైతే అవసరం లేదు. భయం ఉండాలి ఒకటి, మరొకటి ఏంటంట భక్తి ఉండాలి. రెండు కలిగి దేవుని మందిరంలో అడుగు పెట్టాలి. నువ్వు వస్తున్నప్పుడే పరిపూర్ణమైన సిద్ధపాటుతోటి మందిరంలోనికి రావాలి. దేవుని చొక్కా అంచుల మీద నా కాలు పెడుతున్నానని జ్ఞాన హృదయం కలిగి దేవుని మందిరంలోకి రావాలి. అది భయభక్తి అంటే. అలా వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ సంఘం పైన కుమ్మరించబడిందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలా ఆయన చొక్కా అంచులు నింపబడిన సమయంలోనంట కెరూబులు దిగారంట. కెరూబులు దిగారంట. వాళ్ళు ఏమని స్తుతిస్తున్నారు ఆయన్ని చూద్దామండి. రెండవ వచనం కాడ నుంచి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ఒక్కొక్కరికి ఎన్నున్నాయంట? ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను.
ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖాన్ని రెంటెతో తన కాళ్లను కప్పుకొనెను, రెంటెతో ఎగురుచుండెను. చాలు. దేవదూతలు సెరాపుల మీద ఉన్న ఈ దేవదూతలు ఏం చేశారంట? దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చంట. ఎన్ని ఉన్నాయంట వాళ్ళకి రెక్కలు? 6 రెక్కలు ఉన్నాయి. ఈ 6 రెక్కలలో 2 రెక్కలతో ఏం చేశారు వాళ్ళు? ఏం చేశారు? మా అక్కడ ఉందగా చెప్పండి. 2 రెక్కలతో ఏం చేశారు?
తన కాళ్ళను ముఖాన్ని కప్పుకున్నారు.
తన ముఖాన్ని 2 రెక్కలతో కప్పుకున్నారు, తన కాళ్ళని 2 రెక్కలతోటి కప్పుకున్నారు. ఇక 2 రెక్కలతో ఏం చేస్తున్నారు? ఎగురుతూ ఉన్నారు. ఎగురుతూ ఏమని అంటున్నారు వాళ్ళు? దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తా ఉన్నారంట. మనం వస్తున్నాం మందిరానికి, మనం ఏం కప్పుకుంటున్నాం? మన నల్లుని కప్పుకోగలుగుతున్నాం మనం?
కప్పుకుంటున్నామా? వాళ్ళు ముఖాలను కప్పేసుకున్నారు, కాళ్ళను కప్పేసుకున్నారు, ముఖాలను కప్పుకున్నారు, కాళ్ళను కప్పుకున్నారు. దేవుని ఎదుట వాళ్ళని వాళ్ళు తగ్గించుకున్నారు అనమాట. మనం ఏం చేస్తున్నాం? దేవుని మందిరానికి వచ్చి ఏం చేస్తున్నాం? మన తల మీద ముసుగే లేదు, అవునా కాదా? మన తల మీద ముసుగులు వేసుకోవటం కూడా మోటైపోయింది మనకి. తలల మీద ముసుగులు వేసుకోవటం కూడా మోటైపోయింది. దేవుని మందిరానికి వస్తున్నాం, జాగ్రత్త, శరీరాలను కాపాడుకోండి, శరీరాలను కప్పుకోవాలి. ఇలా తల మీద ముసుగేసుకున్నాం అంటే ముఖం అంతా కానరాకుండా, అవునా? తగ్గించుకోవటం అది దేవుని సన్నిధిలో బహు వినయం కలిగి ఉండటం. ఇంకొకటి దేవునికి ఘనత, మనకు కూడా ఘనతే. అది ముసుగేసుకోవటం వల్ల మనకు కూడా ఘనతే. అందుకని చెప్పేసి దేవదూతలు ఏం చేశారు? రెండు రెక్కలతోటి, గుర్తుపెట్టుకోండి, రెండు రెక్కలతోటి ముఖాన్ని కప్పేసుకున్నారు, రెండు రెక్కలతోటి కాళ్ళను కప్పేసుకున్నారు, కాళ్ళు కాని రాకుండా. ఇంకా రెండు రెక్కలతోటి ఏం చేస్తున్నారంట? దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టారంట. ఎలా స్తుతిస్తున్నారు? ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అని చెప్పేసి ఏం చేశారంట? గాన ప్రతిగానాలతోటి దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెట్టారంట. మనం అలా ఆరాధిస్తున్నామా? దేవుని మందిరానికి వచ్చిన మనము ఆయన పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుని ఆరాధిస్తానికి వచ్చిన నేను ఆయన చొక్కా అంచుల మీద నా కాళ్ళు పెట్టేసి నేను మందిరం లోపలికి వచ్చాను, నేను ఆరాధిస్తున్నాను అని అంటే మనల్ని మనం కప్పుకొని, అర్థమవుతుందా? దేవుడు మనకిచ్చే ఆ రక్షణను కప్పుకొని ఏం చేయాలంటే ఆయన మనం స్తుతించాలి. రక్షణ వస్త్రాన్ని కప్పుకొని మనం ఆయన్ని స్తుతించాలి. గాన ప్రతిగానాలు, వీళ్ళు గాన ప్రతిగానాలు చేస్తూ దేవుని స్తుతిస్తుంటేనంట ఏం జరిగిందో కింద కూడా చదవండి, మీకు అర్థమైంది. మూడో వచనం కానీ చదువుకుందాము.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
వారు సైన్యములకు అధిపతి యొక్క యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచు ఉండిరి. ఏం చేస్తున్నారంట వాళ్ళు? సర్వలోకం అంట ఎవరి మహిమతో నింపబడిందంట? ఎవరి మహిమతోటమ్మా? సర్వలోకం కూడా దేవుని యొక్క మహిమ చేత నింపబడింది అని అంటున్నారు. మనం ఎప్పుడన్నా అలాంటి ప్రార్థనలు చేస్తున్నామా? ఈ లోకమంతా కూడా నా దేవుని మహిమ చేత నింపబడి ఉంది అని తృప్తిగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ఎప్పుడన్నా స్తుతించగలుగుతున్నామా? ఈ లోకంలో ఇంతలు ఉన్నాయంటే, ఈ లోకం ఇంత అందంగా అలంకరించబడి ఉందంటే, ఈ మహిమంతా నా దేవుడు ఇస్తే వచ్చిందే కదా ఎప్పుడన్నా మన హృదయాలలో అనుకొని ఆయన ధ్యానిస్తున్నామా? ఉన్నారా అలాంటి వాళ్ళు? ఉంటే దేవునికి స్తోత్రము. లేకపోయినట్లయితే దేవుని స్తుతిస్తున్న మీరు ఈ సర్వలోకమంతా ఇంతగా ప్రకాశంగా వెలిగించబడిందంటే ఇది దేవుని యొక్క మహిమ చేత అని చెప్పేసి మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలంట. అర్థమవుతుందా? మనం కొన్ని ప్రదేశాలకు అందంగా అలంకరించిన ప్రదేశాలకు వెళ్తా ఉంటాం, చూస్తా ఉంటాం. ఆడికి వెళ్ళినప్పుడు మనకి ఏం గుర్తు రావాలి చెప్పండి? ఏం గుర్తు రావాలా?
వీటిని సృష్టించిన సృష్టికర్తకి మహిమ తీసుకొచ్చే వారంగా మనం ఉండాలి. నా దేవుడు తప్ప ఇలాంటి అందంగా అలంకరించిన ప్రదేశాన్ని ఇంకెవడు అలంకరిస్తారు? మన దేవుడే. అందుకని ఇక్కడ దేవదూతలు అంటనే సర్వలోకమంట దేవుని యొక్క మహిమ చేత ఏమైపోయిందంట? నింపబడిందంట. అందుకని వాళ్ళు గాన ప్రతిగానాలు చేస్తూ దేవుని స్తుతిస్తా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక కింద వచ్చిన వాళ్ళకి వస్తే మనకి ఇంకో మాట తెలియపరుస్తుంది, అది కూడా
హల్లెలూయా.
వారి కంఠస్వరము వలన
చదువుకుందాం. వినండి అమ్మా. వారి కంఠస్వరము వలన గడప కమ్ములు పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా.
గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము బూడిద చేత నిండగా నేను
ఒక్కటి గుర్తు పెట్టుకోండి, వాళ్ళ స్వరాలు ఎత్తి ప్రార్థన చేస్తుంటేనట, వాళ్ళ స్వరాలు గంభీరమైన స్వరాలు ఎత్తి ప్రార్థన చేస్తుంటే కడప కమ్ములు ఏం చేస్తున్నాయంటమ్మా? ఏం చేస్తున్నాయి?
కదులు
కదులుతూ ఉన్నాయంట, కదులుతున్నాయంట, కదిలించబడుతున్నాయంట. అవి కూడా అంటే ఎంత పవర్ ఉంది గుర్తు చేసుకోండి. దేవుని పిల్లల స్వరాలు ఎత్తి ప్రార్థన చేస్తే గడగడగడ వణికిపోవాలి. గడప కమ్ములంట కదలటం మొదలు పెట్టినంట వాళ్ళు గాన ప్రతిగానాలు చేస్తుంటే. మనం ప్రార్థన చేస్తుంటే రేకులు దాటి పైకి బాగుపోవచ్చు. అర్థమవుతుందా? మనం దేవుని స్తుతిస్తా ఉంటే మన ఇంటి కప్పు దాటి పైకి పోనే పోదనమాట మన ప్రార్థనలు. జాగ్రత్త, స్వరాలు వేస్తి వేకాత్మతో వేక మనసుతోటి గంభీరమైన స్వరాల చేత మందిరంలోకి వచ్చిన మనం దేవుణ్ణి గట్టిగా స్తుతిస్తూ ఆయన ఆరాధించి ఆయన నామాన్ని మనం కూడా గనపరచాలని ఈ వాక్యములో ఉండా, ఈ లేఖనంలో ఉండా దేవదూతల యొక్క మాటలు మనం వింటా ఉన్నాం. కాబట్టి వ్యక్తిగతంగా మనం చేసుకునేటప్పుడు ఆయన మన ప్రార్థన ఎలా ఉండాలి? దేవుణ్ణి గనపరిచేటట్లుగా, ఆయన మహింపరిచేటట్లుగా ఉండాలి. ఇంకా కింద వచ్చిన వాళ్ళకి ఇంకొక మాట అంటున్నాడు, అది కూడా చదువుకుందాం.
నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను,
నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను,
అపవిత్రమైన పెదవులు గల
అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించితిని.
జనుల మధ్యన నివసించువాడను, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతి యెహోవాకు నేను కన్నులారా చూచితిననుకొంటిని.
రాజును సైన్యములకు అధిపతియగు యెహోవా నేను కన్నులారా చూస్తున్నా అనుకుంటున్నా. ఇక్కడ భక్తుడు చలవిస్తున్నాడు. ఇదంతా భక్తుడు చూసిన దర్శనం గుర్తుపెట్టుకోండి. యెషయా భక్తుడు దర్శనాన్ని చూస్తూ ప్రలాపిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యో ఈ దేవదూతలు సెరూబులు వచ్చేసి దేవుణ్ణి ఆరాధిస్తున్నాయి, ఈ మందిరం అంతా చొక్కా అంచులతో నింపబడి ఉన్నది, దేవదూతల సమూహం పైన నిలబడి ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తుంటే గడప కమ్ములు బద్దలు కదిలిపోతా ఉన్నాయి. కాబట్టి నేను కూడా వాళ్ళతో కలిసి నా దేవుణ్ణి ఆరాధించాలంటే నా పెదాలు అపవిత్రమైన పెదాలు. ఆయన పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ దేవదూతల కంఠ స్వరాలు ఎత్తి ప్రార్థన చేస్తున్నప్పుడంట ఈ భక్తుడు కూడా నేను కూడా వాళ్ళతో కలిసి స్తుతించాలి నా దేవుణ్ణి అని ఆలోచన కలిగి అంటే ఆయన అనుకుంటున్నాడంట, అయ్యో నేనేం చేశాను, నా పెదాలైతే అపవిత్రం చేత నింపబడి ఉన్నది, ఈ పెదాలతో నేను ఆ దేవుణ్ణి నేను ఎలా స్తుతించానని చెప్పేసి పశ్చాత్తాపడుతూ వేడవటం మొదలు పెట్టాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఒక్కోసారి దర్శనాలు చూస్తూ ఉంటాం. దర్శనాలు చూసినప్పుడు దేవునికి మహిమకరంగా మనం ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామా? మనం దర్శనాలు చూస్తున్నామంటే చూసి విడిచిపెడుతున్నారు, ఏముందిలే అలా వచ్చింది ఎలా పోయిందని.
దేవుని యొక్క మహిమ మన మీద ఉంటేనే ఆ కళ్ళు అనేవి దేవుని మహిమను చూడగలిగిన కన్నులు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. వాటిని బట్టి దర్శనం చూసినప్పుడు అంటే గణపరచాలంట ఆయన నామాన్ని, మహిమపరచాలంట ఆయన నామాన్ని. అర్థమవుతుందా మీకు? గణపరుస్తున్నారా? దేవుని దర్శనాన్ని చూసినప్పుడు గణపరుస్తా ఉన్నారా? లేకపోతే ఎలా వచ్చి అలా పోయింది దాంతో మనకెందుకని వదిలేస్తున్నారా? అలా వదిలేయబాకండి. అలా వదిలేస్తే మనం ఆత్మీయంగా ఎప్పటికీ కూడా బలపడలేము. దేవుడు మనకు ఒక దర్శనాన్ని చూపించినప్పుడు దాన్ని పట్టుకొని దేవుని నామాన్ని ఏం చేయాలంటే మనం గణపరచాలి, ఆయన్ని స్తుతించాలి, కీర్తించాలి. ఇక్కడ నేను అంటున్నాడు, ఈ దర్శనం నేను ఎంత ఎంత బాగా చూస్తున్నాను ఈ దర్శనం. అయితే ఈ దర్శనం చూస్తున్నప్పుడు నా పెదాలు కూడా నా దేవుని స్తుతించడానికి వేకీభవించాలి. కాబట్టి అయితే నా పెదాలు అపవిత్రమైనవి, అపవిత్రమైన జనుల మధ్య నేను నివాసం చేస్తున్నాను కాబట్టి నా పెదాలు అపవిత్రమైపోయినాయి, నేను ఎలాగ స్తుతించాను ఈ పెదాలతో అని చెప్పేసి భక్తులు వేడవటం మొదలు పెట్టాంట. అలాంటి సందర్భంలో ఇంకొకటి ఏం జరిగిందో చూద్దామండి, కింద వచనం కూడా.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి,
అప్పుడు ఆ సెరాపులలో నొకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతబట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటిని దాన్ని తగిలించెను. వినండి వాక్యాన్ని. ఈయన వేడుస్తున్న సందర్భాలలో దేవదూతలలో ఒక దేవదూత లెగిసి వచ్చేసి బలిపీఠం మీద ఇందాక అన్నయ్య పాట పాడుతున్నా, మండించు అగ్ని మండించని. ఈ బలిపీఠం మీదనంట అగ్ని కణాలు మండుతా ఉన్నాయంట. మండుచున్న అగ్నిలోంచి ఒక దాన్ని తీసుకొని వచ్చేసి వేడుస్తూ విలపిస్తున్న యెషయా పెదాలను తగిలించేసి వెళ్ళిపోయాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ నిజంగా ఇది చెబుతుంటేనే ఒళ్ళు గరపడుతూ ఉంటది ఈ వాక్యం చదువుతుంటే. దేవదూతలు దిగొచ్చేసి బలిపీఠం మీద మండుచున్న కొరివిని తీసుకొని వచ్చేసి పెదాల ఆవతలు తగిలించి వెళ్ళిపోయారు అని అంటే ఎంత ధన్యకరమైన దర్శనం అది, ఎంత ధన్యకరమైన దర్శనం తెలుసా. జీవితకాలం ఆయన పాదాల దగ్గర అలా పడి ఉండాలనిపిస్తుంది అనమాట. ఆ కారు ఎప్పుడైతే వచ్చేసి ఆ అగ్ని ఎప్పుడొచ్చేసి ఆయన పెదాలను కాల్చి పడేసిందో, ఇప్పుడు కింద వచ్చిన చూద్దామంటే ఏమంటున్నాడు,
ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము
ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము
తొలగిపోయెను అనెను.
తొలగిపోయెను అనెను.
అప్పుడు
చూడండి, ఇప్పుడు ఈయన వేడుస్తున్న వేడుకను బట్టి అక్కడ స్వరం ఏమైనా పడుతుంది. ఇప్పుడు నీ పెదాలతోటి కాల్ చేశాను నీ పెదాలని, అయితే నీ పెదాల మీద దోషం అనేది తొలగిపోయింది. ఇప్పుడు నీ నోరు నీ పెదాలు ఏమైపోయినాయంట, పరిశుద్ధపరచబడి నీకంతే. ఆ మాట చెప్పిన తర్వాత కింద వచ్చిన ఇంకో మాట ఉంది, అది కూడా చదువుకుందాం.
అప్పుడు నేను
అప్పుడు
ఎవరిని పంపెదను?
నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా ఇంటిని.
మా నిమిత్తము ఎవడు ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని.
ఇప్పుడు దేవుడు అంటున్నాడంట, మా నిమిత్తము, నా నిమిత్తము ఎవరు పోతారు? దేనికోసం? దేవుని వాక్యాన్ని బోధించడం కోసం, దేవుని సువార్త ప్రకటించడం కోసం, దేవుని మాటలు ఇతరులకు తెలియపరచడం కోసం. ఎవరు పోవుదురు నా నిమిత్తమై అని చెప్పేసి స్వరం వినపడుతున్న సందర్భంలో ఇప్పుడు యెషయా భక్తుడు ఏమంటున్నాడు చదవండి కింద వచ్చిన.
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా ఆయన నీవు పోయి నీ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి నీ జనులతో ఇట్లనుము, నేను నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు.
వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనుకుందురు. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వ చేసి వారి చెవులు మందపరచి వారి కన్నులు మూయించమని చెప్పెను.
వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పెను.
చెప్పెను.
చాలు. ఇప్పుడు నా తరపున ఎవరు పోతారు, ఎవరిని పంపెదను అని చెప్పేసి స్వరం వినపడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, ఇంకేంటి ప్రభువా, నేనున్నాను, నన్ను పంపు. అది రావాలి విశ్వాస హృదయంలో నుంచి. వాక్యం విన్నప్పుడంట నేనున్నాను, ఇంకా నా పెదాలు కాల్చబడిపోయినాయి, నా పెదాలు పవిత్రపరచబడిపోయినాయి, కాబట్టి నేనున్నాను, ఇంకెవరిని పంపేదేంటి, నేనున్నాను, నేను పోతాను, నన్ను పంపమని యెషయా గారు ముందుకు వచ్చిందంట. ముందుకెచ్చి నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజల విషయంలో హృదయాలంట గర్వం చేత నింపబడి కొవ్వు చేత నింపబడి ఉన్నాయంట. వాక్యాన్ని వింటారు కానీ దాన్ని గ్రహించలేరు, వాక్యాన్ని ఆలకిస్తారు కానీ దాన్ని అనుసరించలేరు, తిప్పుకుంటారు హృదయాన్ని. ఏముందలే వాక్యం, సేవకుడు చెబుతుంటే ఆ వాక్యం ఏముందలే, ఆ బోధ ఏముందలే, ఆ వాక్యంలో ఏముందలే అని చెప్పేసి దాన్ని ఏం చేస్తారంటే దాని నుంచి తొలగిపోయి ప్రభు చేత నింపబడ్డాయి అంట హృదయాలు. వాటిని సరిగ్గా పెట్టమని చెప్పేసి దేవుడు యెషయా గారికి తెలియపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుర్తు చేసుకుందామండి అమ్మ, మనం దేవుని మందిరానికి వస్తున్న మనము మన అడుగు జాడలు ఎలాగుంటున్నాయి, మన నడవడిక ఎలాగుంటుంది, మనం దేవుని స్తుతించేటప్పుడు మనం ఎలా దేవుని స్తుతిస్తున్నాం, భయభక్తులతో ఆయన మందిరానికి వస్తున్నామా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం దేవునికి ఇష్టమైన ప్రార్థన మనం చేస్తున్నామా, దేవుడి నిమిత్తం కనీసం ప్రార్థన చేసేవారుగానే ఉండండి, స్వార్థ ప్రకటించే లేకపోయినా కనీసం ప్రార్థన చేసేవారుగానైనా దేశం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం, సేవకులు ఎంతో మంది కొట్టబడుతున్నారు, ఏడవబడుతున్నారు, సేవకులు ఎంతమంది చంపేస్తున్నారు ఒక పక్క, అమ్మ నశించిపోతున్నారు ఎంతో ఆత్మలు, వీటన్నిటి కోసం కనీసం కూర్చొని ప్రార్థన చేయలేరా?
హల్లెలూయా.
ఇళ్ళల్లో కూర్చొని ప్రార్థన చేయలేరా? ఆ ప్రార్థన చేయండి, అవి కూడా ఒక లెక్కే దేవుని దృష్టిలో. నీ ఇంట్లో నువ్వు కూర్చొని ప్రార్థన చేసిన అది కూడా లెక్కే. మనం వెళ్ళి సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు, కానీ ఈ సువార్త నిమిత్తమయ్యి, నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై, సేవకుల నిమిత్తమయ్యి, జరుగుతున్న పోరాటం నిమిత్తమయ్యి మన ఇళ్లలో కూర్చొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన చాలు, దేవుడు పరలోకం నుంచి ఎన్నో అద్భుతాలు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ యెషయా గారు అంటున్నారు, నేనున్నాను, నన్ను పంపుము అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని సంఘముతో మనం ఏం చేయాలంటే, దేవుని యొక్క వాక్యం బోధించబడుతున్నప్పుడు సంఘంలో ఉండే విశ్వాసులు ఏం కావాలంటమ్మా? బలపడాలంట. బలపడి ఇంకా తెలియని వారికి దేవుని యొక్క మాటలు చెప్పి దేవుని దగ్గరికి తీసుకురావాలంట. అందుకే ఇక్కడ అంటున్నాడు భక్తుడు, ఎవని పంపుదును నా తరపున విల ఎవరు పోవుదురు నాకై. దేవుడు తెలియపరుస్తున్న మాట, ఎవని పంపుదును నా తరపున విల ఎవరు పోవుదురు నాకై, విల ఎవరు పోవుదురు నాకై. నేనున్నాను నన్ను పంపమని రమ్ము సంగమా, నేనున్నాను నన్ను పంపమని రమ్ము సంగమా, రారమ్ము సంగమా, భారతదేశములో వెలిగే సువార్త సంగమా, భారతదేశ సువార్త సంగమా, భూదివి సంగమమా, దరసాతాను నిరాజ్యము కూల్చే యుద్ధారంగమా. సంఘం ఎవరంట? ఎవరంటమ్మా సంఘము? దర సైతానుని రాజ్యాన్ని కూల్చే యుద్ధారంగం అంట సంఘం అంటే. యుద్ధానికి సిద్ధపడి రావాలన్నమాట. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీరు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు మందిరపు యొక్క గడప కమ్ములంట కదిలిపోవాలంట. సాతాను రాజ్యం ఏం చేయాలంట? కూల్చివేయాలంట. అది యుద్ధారంగం అని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. సాతాను యొక్క రాజ్యాన్ని కూల్చివేసే యుద్ధారంగమా ఓ సంగమా అని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అలా ప్రార్థన చేసే వాళ్ళుగా ఉండండి. సంఘము అంటే సాతాను కోట గోడలు ఏమైపోవాలంట? కూల్చివేయాలంట సంఘం. అలాగున్నావా? ప్రార్థించే వారిగా ఉన్నావా? ఆరాధించే వారిగా ఉన్నావా? ప్రభునామాన్ని గణపరిచే వారిగా ఉన్నావా? ఇంకా ఏదో సంపాదిద్దామని పాకులాడుతున్నారా? ఏది సంపాదించినా చివరికి తీసుకుపోయేది ఏముండదు, కానీ దీన్ని మాత్రమే తీసుకుని వెళ్తాం మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? మన మంచితనాన్ని తీసుకొని వెళ్తాం, మంచి క్రియలను తీసుకొని వెళ్తాం దేవుడి దగ్గర నుంచి, మనం చేసిన పనిని తీసుకొని వెళ్తాం, మనం సంపాదించిన ఆత్మను తీసుకొని వెళ్తాం, మనం ఎంతమంది కోసం ప్రార్థన చేశామో ఆ ప్రార్థనకి ఇచ్చిన ప్రతిఫలాలను తీసుకొని మనం దేవుని యొక్క సన్నిధికి వెళ్తాం. కాబట్టి విశ్వాసమైన మనం దేవుని స్తుతిస్తున్నప్పుడు కడప కమ్ములు అదిరేటట్లుగా ఆరాధించండి. ఆరాధన అంటే అంత గంభీరమైన ఆరాధన చేయాలి. ఆదివారం ఆరాధన పాస్టర్ గారే చేస్తా ఉన్నాడు ఇక్కడ ఆరాధన. పాస్టర్ గారి స్వరమే వినపడతా ఉంది. కూర్చున్న విశ్వాసుల స్వరాలు అనేది లెగవట్లేదు, లెగవలేని పరిస్థితి. అలా ఉండబాకండి. సెరూపులు ఆరాధన చేస్తున్నప్పుడు సెరూపులు వస్తాయి ఆదివారం, గుర్తుపెట్టుకోండి. సొక్కా దేవుని మందిరం అంచులు మొత్తం నింపబడి ఉంటుంది సొక్కా అంచుల చేత. సెరూపులు వస్తారు. మరి ఎదురంగా దేవుని యొక్క దూతలు ఉన్నారు, దైవ సన్నిధి ఉంది. నువ్వు ఆరాధిస్తున్న ఆరాధన ఆలకించడానికే వస్తారు వాళ్ళందరూ, మీతో కలిసి ఆరాధించడానికి వాళ్ళు వస్తూ ఉంటారు. మనం అది గుర్తుపెట్టుకోండి మైండ్ లో. ఆరాధనకు వస్తున్నప్పుడు దైవ సన్నిధిలో దేవుని యొక్క దూత సైన్యం ఉంటది. ఆరాధిస్తున్నప్పుడు మనము వాళ్ళం కలిసి దేవుని యొక్క నామాన్ని ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి పశ్చాత్తాపంతో సిద్ధపాటుతో కలిసి మీరు దేవుని ప్రార్థన చేస్తే ఆరాధనలో పరిశుద్ధాత్మ సంఘమైన దైవజనుల మీద కుమ్మరించబడింది. అలా ఉండాలని మీ సంఘాన్ని నేను నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దాకా ఏం చెప్పారు అమ్మగారు చెప్పండి? మనలో ఏముండాలి? పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా అంటే హల్లెలూయా అని గట్టిగా అక్కడి నుంచి డబుల్ సౌండ్ రావాలి. ఇక్కడ ఒక్కడే సౌండ్, అక్కడి నుంచి ఎంతమంది ఉన్నారు?
అన్ని నోర్లు కాదు.
అన్ని నోర్లు ఒకటేసారి. ఏక మనసు అంటే అది. సంఘములో ఏక మనసు, మనందరిలో ఉంది ఒకే ఆత్మ, మనలో ఉంది ఒకే ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అద్భుతమైన వాక్యము మన దగ్గరికి తీసుకొచ్చిన అక్కగారికి చప్పట్లతో అక్కని అభినందిద్దాం. Thank you, thank you అక్క. చాలా అద్భుతమైన వాక్యం, ఇంకా ఆయన చెప్తే వినాలనిపిస్తుంది నాకైతే. మరి తొందరగా ముగించారు, ఇంకా మనకి కొంచెం టైం ఉంది. చదవబడిన వాక్య భాగంలో ఎంతమంది గమనించారు కానీ సంఘము ఏ విధంగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపబడిన వారుగా ఉండి దేవుని యొక్క నిమిత్తం మనం కొనసాగాలి. మనం ఏది చేసినా కానీ కూర్చున్నట దేవుని కొరకే, నిలుచుట దేవుని కొరకే, ప్రతిదీ దేవుని కొరకే మనం ఉండాలి. ప్రతిదీ దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము చదివించినట్లుగా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు సమర్పించబడిన బిడ్డలమి. మనము సామాన్యములు కాదండి, మనము సామాన్యములు కాదు. దేవుని యొక్క శక్తి కలిగిన వారమి, దేవుని యొక్క ప్రతిరూపాలమే మనము, దేవుని యొక్క ఆత్మ నింపబడిన వారమే. అందుకే మనమే సన్నగిల్లిపోవద్దు. మనమే యెషయా ప్రవక్త సన్నగిల్లిపోయాడు, నా పెదవులు అపవిత్రమైన పెదవులు. కానీ యేసయ్య ఆత్మ రగిలింపబడినప్పుడు, ఆత్మతో ముట్టినప్పుడు ఆ పెదములు ఏమని పరిశుద్ధమైనపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఈ రోజు నేను సిద్ధపడిన వాక్యము కూడా పరిశుద్ధ సంబంధించిన వాక్యమే, పరిశుద్ధమైన వాక్యము. ఆ వాక్యం ఏంటంటే మనకి మోషేని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ మోషే మహోన్నతమైన దేవుని యొక్క కృప ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని ఆ పరిశుద్ధాత్మని ఆ పరిశుద్ధుడిగా జీవించి అనేకులు ఇశ్రాయేల్ ప్రజల్లో అనేకుల్ని దేవుని వైపు తిప్పి దేవుని యొక్క కార్యము కొరకు నింపబడిన వాడు మోషే. ఎవరి కొరకమ్మా? ఇశ్రాయేల్ ప్రజలు, ఇశ్రాయేల్ జనాంగము కొరకు నాయకుడిగా నింపబడిన వాడు. విననమ్మా దయచేసి. మోషే ఇశ్రాయేల్ ప్రజల కొరకు నాయకుడిగా నింపబడిన వాడు. చూడండి, ఇశ్రాయేల్ ప్రజలకంట దేవుని యొక్క ఆ కార్యములు గుర్తెరిగి దేవుని చూడాలని ఆశ కలిగిందంట. ఇశ్రాయేల్ ప్రజలకి ఏం కలిగి ఆ దేవుని చూడాలని ఆశ కలిగింది.
ఆశ కలిగినప్పుడు సీనాయి పర్వతం వద్ద ఆ దేవుడు చెప్పాడు, ఇశ్రాయేల్ ప్రజలందరినీ రమ్మనండి. వాళ్ళని దేవుని చూడటానికి మోషే 3 రోజులు పరిశుద్ధంగా వాళ్ళని సిద్ధపరిచాడు. 3 రోజులు వాళ్ళ దాంపత్య జీవితాన్ని కూడా దూరంగా ఉంచి పరిశుద్ధంగా వాళ్ళని సిద్ధపరిస్తే చివరికి యేసయ్యకి తెలుసు లోపల అంతరంగం ఎలా ఉంటుందో మనకి తెలియకపోవచ్చు, కానీ ఎవరికి తెలుసు? యేసయ్యకి తెలుసు, దేవుడికి తెలుసు. ఆ ఇశ్రాయేల్ ప్రజలు చివరికి ఆ పర్వతం దగ్గరికి వచ్చినాక ఆ పర్వతాన్ని ముట్టుకోవటానికి కూడా మీకు అర్హత లేదంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన యొక్క మాట వినంగానే వాళ్ళు భయపడిపోయారు. దేవునికి భయపడేవారు దేవుని బిడ్డలు కాదండి. దేవుని బిడ్డలు, దేవుడు ప్రేమించే మనని దేవునికి మనము సంబంధంగా సన్నిహితంగా మనం ఉండాలి, దేవునికి సన్నిహితంగా ఉండాలి. పరిశుద్ధులంటే దేవునికి సన్నిహితంగా ఉండేవారు. ఈరోజు దేవునికి భయపడిపోయి అనేకులు దేవునికి భయపడిన వారు ఎలా ఉంటారంటే మంచి జీవితం కలిగి ఉంటారు. దేవునికి భయం లేని వారు ఎలా ఉంటారు? లోక సంబంధమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఇప్పుడు దేవునికి భయపడిన వారు దేవునితో సహవాసంలో ఉంటారు, దేవునికి సన్నిధిలో ఎదుగుతూ ఉంటారు. కనుక దేవునికి చెడ్డవాళ్ళు భయపడతారు కానీ దేవుని బిడ్డలు భయపడరు. దేవుని బిడ్డలు భయపడరు, ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి 10వ వచనంలో వారు కనులతో చూసి చెవులతో విని, 6వ అధ్యాయం 10వ వచనం, వారు
వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు.
హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనులు హృదయము క్రొవ్వు చేసి. చాలమ్మా, వాళ్ళ హృదయం ఎలా ఉన్నాయంట? క్రొవ్వు. మరి దేవుని సేవకురాలు చెప్పింది, దేవుని యొక్క సంఘంలో మనం ఎదగలేకపోవటానికి, దేవుని యొక్క సంఘంలో ఆత్మీయంగా బలపడలేకపోవటానికి, దేవుని సంఘంలో సన్నగిలిపోవటానికి కారణం ఏంటంటే మన హృదయము కొవ్వు చేసింది. మన హృదయము. అందుకే దేవునికి లోబట్టలేదు. పోయిన వారంలో మేము ఎంత సంతోషించామో తెలుసా? దాదాపు మంగళవారం ప్రార్థన, బుధవారం ప్రార్థన, గురువారం ప్రార్థన, శుక్రవారం ప్రార్థన, ప్రతి ప్రార్థన మేము ఆత్మీయంగా బలపడాం. ఆత్మీయంగా ప్రతి వారము ప్రతి ఒక్క దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్క ఆరాధనలో ఎంతగానో ఆనందించాం. కానీ మీ జీవితం నీళ్ళు చూసుకోలేరా? దేవునికి సమయం ఇవ్వలేరా? దేవుడు నిన్ను నన్ను కాసి కాపాడిన దేవునికి మనం ఎంతగా కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎంతగా దేవునికి లోబడి ఉండాలి. సంగమ సర్వ అధికారమైన దేవుని మనము నిత్యము ఆరాధించుకోవాలి, నిత్యము స్తుతించుకోవాలి. శరీరంలో ఆరేసి రెక్కలు ఉన్నప్పుడు 2 రెక్కలు ముఖం కప్పుకొని, 2 రెక్కలు కాళ్ళు కప్పుకొని, 2 రెక్కలతో ఆయన పరిశుద్ధుడు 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 అని స్తుతిగానం చేస్తున్నాయి.
ఈరోజు మన హృదయములో దేవుని ఆరాధించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి పాస్టమ్మ గారు చెప్పిన వాక్యము చాలా అద్భుతమైన వాక్యము. ఈరోజు నువ్వు నేను ఆ ఒక వాక్యం మన హృదయంలో భద్రపరుచుకొని వాక్య రూపంగా మనం నడుచుకోవటం ఆలోచన చేయండి. అంతేగాని ఏదో మన తలంపులు మనకిష్టం వచ్చినట్టుగా కాదు మనం ఉండటానికి. మనం ఎవరి సొత్తు అమ్మా? మనం ఎవరి సొత్తుమి? దేవుడి సొత్తు అమ్మా. దేవుడు మన ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు పాపం చేత, అపరాధం చేత, ఇదిగో ఆ యొక్క సాతాను యొక్క బంధకంలో ఉన్నప్పుడు ఇదిగో మన విడిపించడానికి ఏసైనా అడిగి నీ ప్రాణం నాకు ఇయ్యి, ఇలా నేను విడిపిస్తాను. ఆ పాప కోపముల నుంచి, ఆ నరక పాశముల నుంచి నేను విడిపిస్తాను, నువ్వు ప్రాణం ఇస్తేనే. ఆయన డబ్బులు అడగలేదండి. శ్రీమంతుడైన దేవుడు ఆయన ఏసయ్య మన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, సమస్తము ఆయనకి ఇచ్చేసేవాడే. నా బిడ్డలకి విడిపించడు. కానీ ఆయన ఏమడిగాడు తెలుసా? నువ్వు ఇచ్చే ధన సంపదలు కాదు నాకు కావాలి, నీ ప్రాణం కావాలి, నీ శరీరంలో ప్రతి రక్త బిందువు నాకు కావాలి అని దేవుడు మనని ఏర్పాటు చేసుకున్నాడమ్మా, కొనుక్కున్నాడమ్మా. తన విలువైన ప్రాణం పెట్టి, వెలగా పెట్టి కొనుక్కున్నాడు మనం. అంత దేవుని మనం నిర్లక్ష్యం చేస్తున్నామేమో. యిర్మీయా ప్రవక్తను, నేనున్నాను ప్రభువా, నేనున్నానయ్యా నేను ఆరాధించడానికి, నేనున్నానయ్యా నీలో సాగటానికి, నేనున్నానయ్యా నీ వాక్యం చెప్పటానికి అని మనకు ఆలోచనలు తలంపులు వస్తున్నాయా ఏ రోజైనా? ఒకసారి ఆలోచన చేసుకొని మరి ఇన్న వాక్యము ప్రకారంగా మన జీవితము మలుచుకొని జీవించి దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా నివసింపజేసే దేవుడు, ఆ దేవుని యొక్క నివాసములో ఉండాలని ఆశ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యము తోడుండును గాక. ఆమేన్. ఆమేన్. చక్కటి వాక్యం చెప్పిన అక్క గారికి నా హృదయపూర్వక వందనాలు. ఆ యొక్క పరిచర్య దేవుని యొక్క